శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. ఈ రోజున కుంభరాశి జాతకులు మీ యొక్క జీవితం అంధకారం అయ్యేటటువంటి ప్రమాదం ఒక సంఘటన రూపంలో రాబోతుంది. మీరు తప్పక జాగ్రత్తలు పాటించండి. లేకుంటే కలిగే నష్టాన్ని పూరించడం ఎవ్వరి తరము కాదు. కష్టమే కాదు, నష్టమే కాదు, మీ మనసు ఇక అలసిపోతుంది. ఏం జరగబోతుందో వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రోజున ఆలోచించి ఆచితూచి జాగ్రత్తలు తీసుకోండి. లేకపోతే మీ వల్ల మీ ఇరువురికి కూడా నష్టం జరగబోతుంది. అంటే మీకు అలాగే మీ ఎదుటి వారికి కూడా నష్టం జరుగుతుంది. మీ వల్ల నష్టం కలగబోతున్న వారు ఎవరు, ఏం జరగబోతుంది, ఇరువురికి ఏ విధమైన కష్ట సమయం ఇది అనేది తెలుసుకుందాము. వీరు చాలా మంచి మనస్సుతోనే ఆలోచిస్తారు. ఎదుటి వారికి మంచి చేయాలనుకుంటారు. వారి ఆపద వీరి ఆపదగానే భావిస్తారు. ఎన్నో సద్గుణాలు ఉన్న ఒక అవలక్షణం మనోచాంచల్యం. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేసే తత్వం. ముందుగా మాట ఇచ్చి తర్వాత పర్యవసానాలు ఆలోచించే తత్వం. అప్పుడు ఆ మాట మార్చేస్తారు. ఈ యొక్క తత్వం రీత్యా మీకు ఎదుటి వారి రీత్యా కష్టం నష్టం కలగబోతుంది. ఇక ఈ యొక్క నష్టాన్ని పూడ్చడం మీ వంతు అస్సలు కాదు. ఎంత కష్టపడినా సరే మీ తరం కాదు. మాట ఇచ్చేటప్పుడే కాస్త జాగ్రత్త. స్నేహితులకైనా, సన్నిహితులకైనా, కుటుంబీకులకైనా, ఆఖరికి భాగస్వామికి అయినా సరే మీ మాటను వేదంగా భావించేవారు ఉన్నారు. ఏది చెబితే అది ఆలకించేవారు మీ మీదే నమ్మకం పెట్టుకుంటారు. వారు మిమ్మల్ని కష్టం నుండి బయటపడేస్తారనో లేదా కష్టం రాకుండా మిమ్మల్ని కాపాడుతారనో మీ మీద ఆ భారం వేస్తారు. వారి యొక్క ఆపద మీకు చెబుతారు. చేయలేని సాయం మీ వల్ల కాని సాయం చేస్తామంటూ మీరు బదులు ఇస్తే ఇక మీరు అపనిందల పాలు కావడాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఎదుటి వారికి కూడా కష్టం కలుగుతుంది. కావున ఇలా జరుగుతుంది. నిలబెట్టుకోలేని వాగ్దానం ఇవ్వడం మీకు మంచిది కాదు. ఈ రోజున ఈ విషయంలో అప్రమత్తంగా ఉండండి. లేకపోతే మీ జీవితం అంధకారంలోకి వెళ్ళిపోతుంది.
ఎంత సంపాదించినా, ఎంత ధనమున్నా, ఎంత పేరు ప్రతిష్టలు ఉన్నా ఈ రోజున దూది పింజలాగా కనిపిస్తుంది. కష్టం కలగకుండా ఉండాల్సిందనిపిస్తుంది. మీ పేరు ప్రతిష్ట విషయమైనా, మీ నుంచి వారు పొందాల్సిన సహాయమైనా, ఏదైనా ఇతర రూపంలో అయినా ఈ రోజున మీరు ఎటువంటి మాటలు జారొద్దు. ఒకవేళ జారితే ఇక అంతే సంగతులు. ఒక దెబ్బ కొట్టినా వెనక్కి తీసుకోవచ్చు, కానీ మాట ఇస్తే మాత్రం వెనక్కి తీసుకోలేము. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మొహమాట పడే పరిస్థితిలో ఉన్నా, ఎంతటి కన్ఫ్యూజన్లో ఉన్నా మౌనం వహించండి. ఇది మీకు శ్రీరామ రక్ష. అలా కాకుండా అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తే మొదటికే మోసం వస్తుంది. కాబట్టి ఈరోజు ఇద్దరికి అంటే మీకు ఎదుటి వారికి నష్టం కలుగుతుంది. మీ పేరు ప్రతిష్టలకు భంగం కలుగుతుంది. వారికి రావాల్సినవి రాకుండా ఆగిపోతాయి. మీ మాట వల్ల వారికి ఆపద ఇంకాస్త పెద్దది అవుతుంది. అప్రమత్తంగా ఉండండి. శక్తివంతమైన ప్రభావవంతమైన మీ మాటలతో ఎదుటి వారికి కష్టం కలిగించవచ్చు, నొప్పించవచ్చు. మిగిలిన అంశాల్లో కూడా అనుకూలంగా ఉంది. ముఖ్యమైన పనులు ముందుగానే చేసేయండి. ప్రభుత్వ పనులు స్నేహితుల సహకారంతో పరిష్కరిస్తారు. యువత కెరియర్పై దృష్టి పెడతారు. విజయాలు సాధించే దిశగా అడుగులేస్తారు. అనునిత్యం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని